వెల్కమ్ ఉమ్మడి కడప జిల్లా రాయచోటిలో పోలీసులపై మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి భార్య దురుస్తు ప్రవర్తన పోలీసుల ఇష్టానుసారంగా దుర్బలాడి అవమానించిన మంత్రి భార్య మంత్రి భార్యకి కూడా పోలీసులు ఎస్కాట్ గా రావాలని హుకుం అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు దేనింగ్ సారీ ఏంటి పొరపాటు గవర్నమెంటే తీసుకుండే ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తావా ప్రోగ్రామ్ వస్తా మీరు వస్తున్నారా ఎట్లా